ముందుగా మన మధ్యన అద్భుతమైన స్పీకర్ గారు బాబు గారు వచ్చి ప్రార్థన చేస్తారు ప్రార్థన చేస్తుందామండి మహోన్నతులను మహాపరిషుద్ధుడు అయిన మా ఒక తండ్రి సకల ఆశీర్వాదాలకు మాకు నూతన జీవితాన్ని దయచేయడానికి మీ కృప మాకున్నంత వరకు ఆయన మీ సన్నిధిలో నడవడానికి మీరు కోపం చూపండి ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమంలో సమస్తాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ మాకున్న యావత్ చింతలు మీ పాదాల ముందు మీ చిత్తానికి అప్పగించుకుంటూ ఏ కార్యక్రమాన్ని అయితే ఈ కొత్త కమిటీ నడిపించాలనుకున్నారో సమస్తాన్ని మీ చిత్తానికి అప్పగించుకుంటూ జరిగిన కాలం మీ మీకు భద్రపరచారు జరగాల్సిన కాలం అంతర్నీ మీ చేతులు అప్పగించుకుంటూ ఈ చిన్న ప్రార్థన చేసు వారి ప్రశస్తమైన నామంలో మిక్కుల విజయంతో కొంచెం నామ తండ్రి చక్కడ ప్రార్థుల నుండి బాబు గారి ప్ర